నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, పతంజలి యాడ్స్ గురించి అందరూ తెలిసిందే, చాలా యాడ్స్ ఇస్తారు, కమర్షియల్ యాడ్స్. ఇప్పుడు దాన్ని సుప్రీంకోర్టు బ్యాన్ చేసింది అని తెలిసింది. ఎందుకు బ్యాన్ చేసింది? దీనివల్ల రామ్దేవ్ బాబాకి కానీ ఆయన పార్ట్నర్కి కానీ ఎలాంటి ఎఫెక్ట్స్ పడే అవకాశం ఉంది అంటారు?
యాక్చువల్గా మనకి చూసినప్పుడు కోవిడ్-19 వచ్చినప్పుడు వీళ్ళు ఒక మందు తీసుకొచ్చారు, కరోనిల్ అని. ఆ కరోనిల్ మందు ఏంటంటే దీన్ని వాడితే కోవిడ్ నయమవుతుంది, కరోనా జబ్బు నయమవుతుంది అని ప్రకటనలు ఇచ్చారు. అప్పుడు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ IMA అంటారు. ఈ IMA బేసిక్గా అలోపతి డాక్టర్స్తో కూడుకున్న యూనియన్ అన్నమాట, అసోసియేషన్. వీళ్ళు కోర్టులో పిటిషన్ వేశారు, ఇది రాంగు, డైవర్ట్ చేయడమే, దీనికి ఏమి ఏ రకమైన ప్రూఫ్ లేదు అని వాళ్ళు వేశారు. వేసినప్పుడు తీసేయమని కోర్టు చెప్పింది. దాని తర్వాత వీళ్ళు కంప్లీట్గా ఈ మెడికల్ అసోసియేషన్ ఏం చేసిందంటే పతంజలి ప్రోడక్ట్స్కి సంబంధించి అన్ని అడ్వర్టైజ్మెంట్ని వాళ్ళు కంప్లీట్గా పరిశీలించారు. పరిశీలిస్తే అనేక అడ్వర్టైజ్మెంట్ల్లో తప్పుడుగా మిస్లీడింగ్ ఇన్ఫర్మేషను ఉండడం, తర్వాత పబ్లిక్ డీసెన్సీకి భంగం కలిగిస్తూ ఉండడం, ఫాల్స్ క్లెయిమ్స్ చేసుకోవడం, ఇలాంటివి కనిపించాయి. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ ఉత్పత్తులు వాడితే డయాబెటీస్ కంప్లీట్గా నయమైపోతుందని, ఆస్తమా కంప్లీట్గా నయమైపోతుందని, బ్లడ్ ప్రెషర్ ఇంకా ఉండదని, ఒబేసిటీ ఉండదని, అందరూ కూడా స్లిమ్ అయిపోతారని ఇలాంటివి ఇస్తున్నారు అన్నమాట. దీని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు లాస్ట్ ఇయర్ ఏం చెప్పిందంటే ఈ ప్రకటనలు ఆపేయండి, ఆపకపోతే ఒక్కొక్క ప్రకటనకి ఒక్కొక్క కోటి రూపాయలు కలెక్ట్ చేస్తాం మీ దగ్గర అని సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. ఇచ్చినప్పటికి కూడా వీళ్ళు ఆపలేదు, కంటిన్యూ చేస్తున్నారు. దాంతో కోర్టు నిన్న చాలా సీరియస్ అయింది. దీంట్లో జస్టిస్ అమానుల్లా ఇంకొక జడ్జి ఇద్దరు కలిసి తీర్పిచ్చారు. వీళ్ళు ఏం చెప్పారంటే చాలా వ్యాఖ్యలు కూడా చేశారు. మీకు ఎంత గట్స్ ఉంది, సుప్రీంకోర్టు క్లియర్గా చెప్తే కూడా మీరు చేస్తున్నారు, you are the tempting the court అని వాడారు. అంటే మా కోర్టుని టెంప్ట్ చేస్తున్నారు అంటే ఒక రకంగా రెచ్చగొడుతున్నారు కోర్టుని. సో ప్రభుత్వం కూడా కళ్ళు మూసుకుని ఉంది ఈ విషయంలోనే, ప్రభుత్వాన్ని కూడా సీరియస్గా ఇది చేశారు. సో కంప్లీట్గా టెంపరీ బ్యాన్, ఇది టెంపరీ బ్యాన్ ఇచ్చారు. వీళ్ళిద్దరికీ ఇప్పుడు నోటీసులు ఇచ్చారు. ఈ కోర్టు ధిక్కరణ కేసు కింద నోటీసులు వెళ్ళాయి. దానికి కానీ కరెక్ట్గా రెస్పాండ్ కాకపోతే అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉందంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే పతంజలికి CEO ఆయన ఆచార్య బాలకృష్ణ ప్లస్ బాబా రామ్దేవ్, మనం చాలాసార్లు ఆయన స్టోరీ మన ఛానల్లో చెప్పుకున్నాం. వాళ్ళిద్దరూ అసలు ఎలా ఎదిగారు, ఏంటి వాళ్ళ మీద ఉన్న వివాదాలు ఏంటి, ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ఎందుకంటే వాళ్ళు వివాదాలతోనే ఎదిగారు. ఈ ఆచార్య బాలకృష్ణ వీళ్ళిద్దరూ కూడా ఒక గురుకులంలో చదువుకున్నారు చిన్నప్పుడు. అప్పుడే వాళ్ళు మెల్లగా బయట నుంచి లేహ్యాలు అవి తీసుకొచ్చి అమ్మడం, మార్కెటింగ్ చేయడం మొదలుపెట్టారు. బాలకృష్ణకి మార్కెటింగ్ నాలెడ్జ్ చాలా బాగుంది. ప్రోడక్ట్ని చూసుకోవడం, కంపెనీని ఎలా ఎస్టాబ్లిష్ చేయడం అవన్నీ నాలెడ్జ్ ఉంది. ఈయనకేమో పబ్లిక్లో ఎవరికి రామ్దేవ్ బాబాకి యోగా గురువు కాబట్టి ఆయన పబ్లిక్లో తన వస్తువులను మార్కెటింగ్ చేయడం ఇది. దీనివల్ల కొంతమంది ప్రాణాలు పోయినాయి. తర్వాత కొన్ని గ్రామాలకి పొల్యూషన్ ఏర్పడింది. తర్వాత కార్మికులు, పనిచేసే కార్మికులకి సరైన శాలరీలు ఇవ్వలేదని వాళ్ళు గొడవలు చేశారు. అట్లాగే అందులో జంతు అవశేషాలు వాడుతున్నారు ఆ ప్రోడక్ట్స్లోనే ఆ విమర్శలు వచ్చాయి. ఇలాగా ఎప్పటి నుంచో వీళ్ళ మీద వివాదాలు ఉన్నాయి ఆ ప్రోడక్ట్స్ మీద. అయితే ఆ ప్రోడక్ట్స్ కొంతవరకు కొన్ని రకాల ప్రోడక్ట్స్ బాగా పనిచేస్తాయని కూడా ఉంది. అది ఇప్పుడు ఏమైపోయిందంటే సందు సందుకు కూడా వాళ్ళ బ్రాంచెస్, తర్వాత అవుట్లెట్స్ వచ్చేసాయి. అయితే దీన్ని అనేక చట్టాలు ఉన్నాయి మన దేశంలో, కంపెనీలకు సంబంధించి కానీ అడ్వర్టైజింగ్కి సంబంధించి కానీ. ప్రధానంగా దాదాపు ఒక 9 రకాల చట్టాలు ఉన్నాయి. బేసిక్గా ఏంటంటే ASCI అంటారు, Advertising Standard Council of India. ఇది వచ్చి ఏంటంటే వాళ్ళ సెల్ఫ్ రెగ్యులేటరీ బాడీ. అడ్వర్టైజ్మెంట్స్ అందరూ కలిసి ఒక బాడీని పెట్టుకున్నారు. మనకి ఇప్పుడు న్యూస్ పేపర్ ఏజెన్సీలు కూడా అలాగే సెల్ఫ్ రెగ్యులేటింగ్ బాడీ ఉంటుంది. సో అలాంటి దాంట్లో ఏంటంటే స్ట్రిక్ట్గా వాళ్ళు మానిటర్ చేస్తుంటారు అడ్వర్టైజ్మెంట్స్లో ఎలాంటి ఎథిక్స్ ఫాలో కావాలి అనేది. అది కాకుండా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019 ఉంది. ఇది కన్జ్యూమర్స్ నుంచి ఫాల్స్ క్లెయిమ్ చేసుకునే కంపెనీల నుంచి క్లెయిమ్ దాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది కన్జ్యూమర్స్. అంటే మనకి ఎవరైనా ఒక వస్తువు వాడితే, ఇప్పుడు ఫెయిర్ అండ్ లవ్లీ వాడితే మీ స్కిన్ ఇది అవుతుంది అంటారు, మళ్ళీ కింద స్మాల్ ఫాంట్స్లో కండిషన్ సప్లై అంటారు. సో కానీ అది కూడా ఫాల్స్ క్లెయిమే. దాన్ని వాడడం వల్ల ఎవరు ఏమి తెల్లగా కారు, కానీ తెల్లగా అవుతామేమో అన్న ఒక దీంతో వాడుతూ ఉంటారు రెగ్యులర్గా. దానివల్ల కొన్ని రకాల ప్రోడక్ట్స్లో క్యాన్సర్ కారకాలు కూడా ఈ బ్యూటీ ప్రోడక్ట్స్లో ఉంటాయి. ఇవన్నీ ఈ చట్టం ఇది చేస్తుంది. తర్వాత Monopolies and Restrictions Trade Practices MRTP Act, ఇది 2002లో వచ్చింది. సో ఇది కూడా ముఖ్యంగా ట్రేడ్ ప్రాక్టీసెస్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేస్తుంది. ఇక నాలుగోది ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్. అంటే ఏదైనా వాళ్ళు వేరే వాళ్ళు కనిపెట్టిన దాన్ని వీళ్ళు వాడడం, వేరే వాళ్ళకి హక్కు ఉన్నదాన్ని వీళ్ళు యూజ్ చేసుకోవడం, ఇటువంటి వాటిని ప్రొటెక్ట్ చేయడానికి ఇది వచ్చిందన్నమాట. తర్వాత Food Safety and Standards Authorities of India FSSAI, చాలా ప్రోడక్ట్స్ మీద ఈ ముద్ర ఉంటుంది. అంటే వాళ్ళు ఓకే చేసినాకే దాన్ని రిలీజ్ చేయాలన్నమాట. వాళ్ళు టెస్ట్ చేస్తారు, ఈ ఫుడ్ ప్రోడక్ట్ హార్మ్ఫుల్ కాదు, ఇందులో హార్మ్ఫుల్ లెడ్ కానీ ఇవన్నీ కూడా ప్రతి దానికి ఒక లిమిటేషన్స్ ఉంటుంది, దానికి మించి ఉండకూడదు. ఆ మధ్య కూడా నూడిల్స్ బ్యాన్ చేశారు, ఈ లెడ్ ఎక్కువ ఉందని. అదంతా కూడా ఇది చూస్తుంది అనమాట. అట్లాగే Central Board of Film Certification, CBFC, censor board అని సింపుల్గా అంటుంటారు. ఇదేంటంటే విజువల్ యాడ్స్కి సంబంధించి వీళ్ళు సర్టిఫై చేయాలి. వీళ్ళకి ఏంటంటే సినిమాటోగ్రఫీ యాక్ట్ 1952 ఉంది, ఆ యాక్ట్ కింద వీళ్ళు దీన్ని పరిశీలిస్తారు అన్నమాట. అట్లాగే Digital Advertising and IT Act 2000లో వచ్చింది ఇది. ఇది డిజిటల్కి సంబంధించి, అట్లాగే సోషల్ మీడియాలో పబ్లిసిటీకి సంబంధించి ఇది మానిటరింగ్ చేస్తుంది. అట్లాగే cigarette and other tobacco products, ఇది సిగరెట్లకు సంబంధించి, పొగాకు సంబంధించి అయితే ఇది చేస్తుంది. ఇప్పుడు ఈ రామ్దేవ్ బాబాకు సంబంధించిన ప్రధాన చట్టం ఏంటంటే Drugs and Magic Remedies Act 1954, దీని కింద ఇప్పుడు అబ్జెక్ట్ చేసిందనమాట ఈ మెడికల్ అసోసియేషన్, ఇండియన్ మెడికల్. ఈ Drugs and Magic Remedies Act కింద వీళ్ళు ఆ రూల్స్ని ఫాలో కాలేదు, దాని కింద క్లియర్గా ఉన్నాయి ఆ రూల్స్ని అనేది వీళ్ళు చెప్పారు. అయితే సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత వీళ్ళకి ఇప్పుడు వందల కోట్ల లాస్ అయితే వస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రోడక్ట్స్ మీద ఒక్కసారిగా నెగిటివ్గా దేశమంతా విదేశాల్లో కూడా నెగిటివ్గా స్ప్రెడ్ అవుతుంది. అంటే ఈ ప్రోడక్ట్స్లో వీళ్ళు చెప్పే క్లెయిమ్స్ ఏవి లేవు, దీనివల్ల ఏమి డయాబెటీస్ ఏమి కంప్లీట్గా నయం కాదు. ఇప్పటివరకు ఎవరు కూడా మా మందు వాడితే డయాబెటీస్ కంప్లీట్ నయం అవుతుంది అనేది ప్రూవ్ చేయలేకపోయారు. ఇప్పటికి కూడా అలోపతి మెడిసిన్సే ప్రధానంగా తీసుకుంటున్నారు డయాబెటీస్ వాళ్ళు. ఆల్టర్నేటివ్ మెడిసిన్ ఆయుర్వేదం, హోమియో ఉందని అనుకున్నా కూడా అది ప్రధానంగా పనిచేయట్లేదు. ఇప్పటికీ డయాబెటీస్ టైప్ 1 వాళ్ళు ఇంజెక్షన్ వేసుకుంటున్నారు, టైప్ 2 వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు, మిగతా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటున్నారు. అట్లాగే ఆస్తమా ఇక్కడ చేప మందుకు కూడా ఎంతమంది వస్తున్నారు అంటే దానికి కూడా మందు లేదు, దాన్ని మేనేజ్ చేసుకోవాలి తప్ప కంప్లీట్గా క్యూర్ అనేది లేదు. ఇప్పటికీ క్యాన్సర్లలో కొన్ని రకాల క్యాన్సర్లు కంప్లీట్ క్యూర్ లేదు. అట్లాగే హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోకులు కంప్లీట్గా నిరోధించే మెడిసిన్ ఏమీ లేదు. ఇవన్నీ ప్రివెంటివ్గా తీసుకోవాలి తప్ప అంతకంటే ఏం లేదు. సో ఈ కాంటెక్స్ట్లో వీళ్ళు ఎలా క్లెయిమ్ చేసుకోవడం అనేది తప్పు అనేది ఇవాళ వచ్చింది. ఇది నిజంగా చర్చ జరిగితే మంచిదే. నిజానికి ఇది ఎప్పుడొచ్చిందో ఆల్రెడీ హిందూ బ్యాచ్ భక్తులు స్టార్ట్ చేశారు, సుప్రీంకోర్టు మీద కూడా బురద జల్లడం మొదలుపెట్టారు. వాళ్ళు ఏమడుగుతున్నారంటే కాంప్లాన్ చెప్తుంది హైట్ పెరుగుతారని, మరి అది కరెక్టా? తర్వాత సంతూర్ చెప్తుంది నా అందానికి సంతూరే కారణం, అది కరెక్టా? హార్లిక్స్ తాగితే ఎగ్జామ్లో మార్కులు వస్తాయని చెప్తారు, అది కరెక్టా? నెస్కేఫ్ తీసుకుంటే లవ్ ప్రేమ వస్తుందని చెప్తారు, అది కరెక్టా? ఫెయిర్ అండ్ లవ్లీ వాడితే స్కిన్ తెల్లబడిపోతుంది అంటున్నారు, అది కరెక్టా అని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా ఆ ప్రశ్నలు మంచివే, కానీ దాని మీద కూడా కోర్టుల్లో కేసులు వేసి దాని మీద కూడా వీళ్ళు చేయొచ్చు. అది చేయకుండా అంటే వాడు తప్పు చేశాడు కాబట్టి ఇది తప్పు కాదనడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే రామ్దేవ్ బాబా హిందూ ఫండమెంటలిజానికి హెల్ప్ చేస్తున్నాడు కాబట్టి హిందూ ఫండమెంటలిస్టులు అతన్ని సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు అతను మతం కోసం ఇంకొకరి కోసం సపోర్ట్ చేస్తే ఆ మతాన్ని నమ్మే వాళ్ళకి కూడా ఆ ప్రోడక్ట్స్ వాడితే డేంజరే కదా. అదేమి మతం ఏ మతస్థుడని ఏం చూడదు కదా ఆ ప్రోడక్ట్ యొక్క నెగిటివ్ ఎఫెక్ట్. కాబట్టి అన్ని రకాల అడ్వర్టైజ్మెంట్ల మీద కూడా నిఘా పెరగాల్సిన అవసరం ఉంది, కోర్టులు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది.
Okay sir, thank you.